హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పన్నీర్తో ఎంతో సింపుల్గా 3 రకాల startersని చూపిస్తానండి. మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ starters ఎంతో సింపుల్గా అయిపోతాయి, అలాగే ఎంతో రుచిగా కూడా ఉంటాయి. ఈ paneer startersలో ముందుగా paneer 65 ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పన్నీర్ని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, 2 స్పూన్ల బియ్యపిండి, 1 స్పూన్ మైదా పిండి, అలాగే హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేటట్లుగా కలపండి. ఒకసారి కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ థిక్ పేస్ట్ లాగా చేసుకోండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా థిక్ పేస్ట్ లాగా రావాలి. ఇలా తయారైనటువంటి ఈ థిక్ పేస్ట్లోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి paneer పీసెస్ని యాడ్ చేసుకోండి. paneer యాడ్ చేసుకున్న తర్వాత paneer విరిగిపోకుండా మనం తయారు చేసుకున్నటువంటి పేస్ట్ పన్నీర్కి కోట్ అయ్యేటట్లుగా చిన్నగా కలపండి. కలపడం పూర్తయిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. ఈలోపు స్టవ్ పై బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలిపి పెట్టుకున్నటువంటి paneer పీసెస్ని ఒకదాని తర్వాత ఒకటిగా చిన్నగా ఆయిల్లో వదలండి. బాండీ సైజుని బట్టి paneer పీసెస్ని వేసుకోండి. అన్నీ ఒకేసారి వేసుకున్నారంటే ముద్దలు ముద్దలుగా అయిపోతుంది. paneer కొంచెం వేగిన తర్వాత 1-2 పన్నీర్లు ఏమన్నా అంటుకొని ఉంటే ఇలా స్పూన్ తీసుకొని చిన్నగా సపరేట్ చేసుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత మన paneer బంగారు వర్ణంలోకి వచ్చి బాగా ఫ్రై అయ్యి ఉంటాయి. ఇప్పుడు ఒక స్ట్రెయినర్ తీసుకొని ఆయిల్లో నుంచి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి అన్ని paneer పీసెస్ని ఒకదాని తర్వాత ఒకటిగా యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకొని పక్కకి తీసుకోండి. ఇప్పుడు కొన్ని కరివేపాకును ఫ్రై చేసుకొని పక్కకి తీసుకోండి. మీకు కావాలంటే పచ్చిమిర్చిని మధ్యలో కట్ చేసుకొని ఫ్రై చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని కూడా తినచ్చు. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి paneer పీసెస్లోకి కొంచెం చాట్ మసాలా యాడ్ చేసుకొని కలపండి. అంతే అండి, చూస్తున్నారు కదా, paneer 65 తయారైపోయింది. ఇప్పుడు ఎంతో సులువుగా అలాగే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి paneer మెజెస్టిక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి.
ఈ paneer మెజెస్టిక్ చేయడానికి పన్నీర్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్నగా పొడుగ్గా తీసుకోవాలండి. కాబట్టి మీరు తీసుకునేటటువంటి పన్నీర్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని తీసుకోండి. నేను ఇక్కడ 200 గ్రాముల దాకా పన్నీర్ని తీసుకున్నానండి. పన్నీర్ని కట్ చేసుకోవడం పూర్తయిన తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల దాకా మైదాని యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 2 టేబుల్ స్పూన్ల బియ్య పిండిని యాడ్ చేసుకోండి. paneer చప్పగా ఉండకుండా ఉండడానికి ఇందులోకి గరం మసాలా, మిరియాల పొడి, కారం, అలాగే ఉప్పు, పసుపు యాడ్ చేసుకొని వీటిని ఒకసారి కలుపుకోండి. మనం యాడ్ చేసుకున్న మసాలాలన్నీ కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకుంటూ బ్యాటర్ లాగా తయారు చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా థిక్ బ్యాటర్ లాగా తయారు చేసుకోండి. ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోండి. పిండిని ఎక్కువ నీళ్లు పోసుకొని పల్చగా కలుపుకున్నారంటే పన్నీర్కి పిండి అంతగా పట్టుకోదండి. పిండిని కలుపుకున్న తర్వాత పన్నీర్ని ఇలా పిండిలో డిప్ చేసుకొని హీట్ అయి ఉన్నటువంటి ఆయిల్లోకి యాడ్ చేసుకోండి. పిండి కలుపుకునేటప్పుడు పిండి ఒకవేళ పల్చనైపోతే పిండిలో కొంచెం మైదాని యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మీరు కట్ చేసుకున్నటువంటి అన్ని paneer పీసెస్ని మనం తయారు చేసుకున్నటువంటి బ్యాటర్లో ఒకసారి డిప్ చేసుకొని ఆయిల్లోకి వేసుకోండి. మీరు తీసుకునేటటువంటి బాండీ సైజుని బట్టి పన్నీర్ని యాడ్ చేసుకోండి. ఒకవేళ బాండీ సైజ్ కన్నా పన్నీర్ని ఎక్కువ యాడ్ చేసుకున్నారంటే paneer ఒకదానికొకటి అతుక్కుపోతాయి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా paneer గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఆయిల్లోంచి సపరేట్ చేసి ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి అన్ని paneer పీసెస్ని మనం తయారు చేసుకున్నటువంటి బ్యాటర్లో డిప్ చేసుకొని ఆయిల్లోకి ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పులను తీసుకొని వేయించుకోండి. జీడిపప్పులు కొంచెం కలర్ మారుతున్న సమయంలో ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోండి. అలాగే చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక 5-6 వెల్లుల్లిని తీసుకొని సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. మనం యాడ్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి చక్కగా వేగి ట్రాన్స్పరెంట్ కలర్లోకి అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఇప్పుడే ఇందులోకి ఒక 2 రెమ్మల దాకా కరివేపాకు అలాగే సన్నగా పొడుగ్గా తరిగినటువంటి సగం క్యాప్సికమ్ని యాడ్ చేసుకోండి.
క్యాప్సికమ్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు క్యాప్సికమ్ని కొంచెం మగ్గనివ్వండి. క్యాప్సికమ్ కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే half table spoon salt add చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ దాకా బాగా బీట్ చేసుకున్నటువంటి కర్డ్ని యాడ్ చేసుకోండి. కర్డ్ సరిగ్గా బీట్ చేసుకోకపోయినా లేదా ఫ్లేమ్ హైలో ఉన్నా కానీ పెరుగు విరిగిపోయినట్లుగా అయిపోతుందండి. మనం యాడ్ చేసుకున్నటువంటి పెరుగు బాగా కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి paneer పీసెస్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. paneer మెజెస్టిక్ కొంచెం స్వీట్గా ఉండాలి అనుకునే వాళ్ళైతే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా టొమాటో కెచప్ని యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. టొమాటో సాస్ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళైతే టొమాటో సాస్ని యాడ్ చేసుకోవడం స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు చివరగా ఇందులోకి కొంచెం తరిగినటువంటి కొత్తిమీరను చల్లుకొని ఒకసారి కలుపుకోండి. కొత్తిమీర చల్లుకొని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఎంతో సింపుల్గా ఎంతో రుచిగా ఉండేటటువంటి hotel style paneer మెజెస్టిక్ తయారైపోయింది. చూస్తుంటే చాలా సింపుల్ ప్రాసెస్ అనిపిస్తుంది కదండి. ఈసారి paneer తెచ్చుకొని మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు చివరిగా paneer popcorn ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ paneer popcorn చాలా క్రిస్పీగా వస్తుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
paneer popcorn చేయడానికి ముందుగా పన్నీర్ని తీసుకొని ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా 1 ఇంచ్ సైజులోకి కట్ చేసుకొని తీసుకోండి. పన్నీర్ని కట్ చేసుకోవడం పూర్తయిన తర్వాత ఒక గిన్నె తీసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ సాల్ట్, అలాగే 2 స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని వీటన్నిటిని కలిసేటట్లుగా కలుపుకోండి. మొత్తం కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి paneer పీసెస్ని ఒకదాని తర్వాత ఒకటిగా యాడ్ చేసుకోండి. మనం మిక్స్ చేసుకున్నటువంటి ఈ కారం మిక్స్ paneer కన్నిటికీ బాగా పట్టేటట్లుగా కలుపుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పన్నీర్కి అన్ని వైపులా బాగా కోట్ అయ్యేటట్లుగా చేత్తో కలిపి పక్కకు తీసుకోండి. పన్నీర్ని కోట్ చేయడం పూర్తయిన తర్వాత ఒక 10 నిమిషాలు అలాగే పక్కన పెట్టుకోండి. ఈలోపు పన్నీర్ని డిప్ చేసుకోవడానికి మైదా పేస్ట్ని తయారు చేసుకుందాం. ఇందుకు ఒక 3 టేబుల్ స్పూన్స్ మైదాని తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా కలిపి తీసుకోండి.
ఈ paneer popcorn చేయడానికి మనకు బ్రెడ్ క్రమ్స్ కావాలండి. ఈ బ్రెడ్ క్రమ్స్ అనేటివి రెడీమేడ్గా ఏ గ్రోసరీ స్టోర్లో అయినా దొరుకుతాయి. రెడీమేడ్ బ్రెడ్ క్రమ్స్ అవైలబుల్గా లేకపోతే మనం బ్రెడ్ని తీసుకొని ఆయిల్ లేకుండా టోస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకున్నా కానీ బ్రెడ్ క్రమ్స్ తయారైపోతాయండి. ఒక 10 నిమిషాల తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పన్నీర్ని ఒకదాని తర్వాత ఒకటిగా మైదా పేస్ట్లో డిప్ చేసుకొని ఆ paneer పీస్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి అన్ని paneer పీసెస్ని మైదాలో డిప్ చేసుకొని బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా అన్ని paneer పీసెస్ని బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసుకొని ఒక 10-15 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో ఉంచి కూల్ అవ్వనివ్వండి. ఇలా తయారు చేసుకున్నటువంటి paneer పీసెస్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. ఒక 10-15 నిమిషాల తర్వాత మనం రిఫ్రిజిరేట్ చేసినటువంటి paneer పీసెస్ని బయటికి తీసుకొని వేడిగా ఉన్నటువంటి ఆయిల్లో యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని పన్నీర్ని ఒకదాని తర్వాత ఒకటిగా యాడ్ చేసుకోండి. paneer చక్కగా వేగి గోల్డెన్ కలర్లోకి రావడానికి ఒక 10-15 నిమిషాల పాటు సమయం పడుతుందండి. ఒక 10-15 నిమిషాల తర్వాత paneer చక్కగా గోల్డెన్ కలర్ చేంజ్ అయ్యి ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గోల్డెన్ కలర్ చేంజ్ అయ్యాయంటే paneer బాగా వేగిపోయాయని అర్థం. ఇప్పుడు ఒక గెరిటె తీసుకొని ఆయిల్లోంచి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా క్రిస్పీ paneer popcorn తయారైపోయాయి. కొంచెం స్పైసీ ఇష్టపడేవారైతే చాట్ మసాలా చల్లుకొని తిన్నా కానీ ఎంతో టేస్టీగా ఉంటాయి. ఈ paneer పాప్కార్న్ని సాస్తో కానీ మైనీస్తో కానీ సర్వ్ చేసుకొని తిన్నారంటే ఎంతో టేస్టీగా ఉంటాయి.
అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా 3 రకాల paneer starters తయారైపోయాయి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.